కుంభరాశి వారి ఫలితాలు మంచిది. చాలా మంచి అనుకూలవంతమైన అదృష్టయోగం, మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, కొత్త వ్యక్తులతో పరిచయం, ఆనందకరమైన ప్రయాణం, జీవన ప్రయాణం కూడా బాగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య, ప్రేయసీ ప్రియుల మధ్య అనుకూలత, పెద్దల అంగీకారంతో ప్రేయసీ ప్రియులు ఒకటి. ఇందాక మనం ఒక రాశి అనుకున్నామే, ఇది తులారాశి వారికి అనుకుంటా, అలాంటి శుభ ఫలితాలే సేమ్ యాజ్ అక్కడ కాపీ తీసి ఇక్కడ పేస్ట్ చేసుకోవచ్చు మనం. అటువంటి అదృష్టయోగం, ఊహకు అందనటువంటి విజయ పరంపర, మాట తీరు, వ్యవహార శైలి, విద్యా సంబంధ విషయాల్లోనూ కాంపిటేటివ్ ఎడ్యుకేషన్లో నెంబర్ 1 పొజిషన్ ఉంటారు వీళ్ళు. చాలా మంచి పొజిషన్కి వస్తారు. అంటే అకాడమిక్ పరీక్షలు కూడా, అంటే IELTS, GRE, TOEFL, GMAT, SAT academic పరీక్షలు, బ్యాక్లాగ్ పరీక్షలు విజయం సాధించడం విద్యా పరిపూర్ణతకి బలంగా చెప్పవచ్చు. అంటే ఆగస్టు మొదటి పక్షంలో వీరికి విద్యా సంబంధమైనటువంటి పరిపూర్ణమైనటువంటి విజయాలు సాధిస్తారు. బ్యాక్లాగ్స్ అన్ని కూడా పూర్తి చేసుకునే అవకాశం. అలాగే కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ముఖ్యంగా దర్శక నిర్మాతలకి మంచి విజయాలు, తన చిత్ర విడుదల కానివ్వండి ఏదైనా సరే మంచి విజయాన్ని సాధించే అవకాశం. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం. మంచి ఆత్మస్థైర్యం, వాక్చాతుర్యం, ఏ పనైనా చేయగలిగేటువంటి సమర్థవంతమైన శుభయోగం. సోదరులతో మైత్రి బాగా ఉంటుంది. మాతృ సంబంధ వ్యక్తుల నుంచి శుభవార్త వినే అవకాశాలు, కొత్త వస్తువుల్ని, కొత్త వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం, ఆగిపోయిన పనులు పునఃప్రారంభం కావడం, విద్యా పరిపూర్ణత, అన్ని రకాల విద్యలు రాణి బాగా ఉండడం, మంచి ఆలోచన విధానం, భగవత్ కృపా కటాక్షాలు పొందుకోవడం, దైవ కార్యంలో పాలు పంచుకోవడం, యజ్ఞము యాగము చేయగలిగేటువంటి అవకాశ బలంగా ఉన్నాయి. ఊహకందని విజయం, సమస్త శత్రునాశనాన్ని పొందుకోవడం, సమస్త రుణపీడా పరిహారం, రోగనాశనం, ఆనందకరమైన సంపద, వస్తులాభము, జన వశీకరణ శక్తి బాగా ఉండడం, దాంపత్య జీవనం బాగా ఉంటుంది. ప్రేయసి ప్రియులు ఒకటే అవకాశాలు ఉన్నాయి. పెద్దల అంగీకారాన్ని పొందుకుంటారు. అలాగే వ్యాపార భాగస్వామితో కూడా మంచి శుభయోగాలు పొందుకునే అవకాశం, ఈవెంట్స్ చేసే వారికి మంచి ఈవెంట్స్ లభించే అవకాశం, విదేశాలకు కూడా మంచి ఈవెంట్స్ లభించే అవకాశం, విదేశాలకు కూడా మంచి గృహయోగాన్ని పొందుకోవడం, నూతన గృహప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి, స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో భార్యాభర్తలిద్దరు కూడా ఒకే చోట ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు, ఆకస్మిక ధన ప్రాప్తి, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనయోగాన్ని పొందుకునే అవకాశాలు చాలా బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. అలాగే విదేశీయానం కూడా ఉంటుంది. విదేశాల స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, PR పొందుకోవడం. అయితే భారతదేశం నుంచి వేరే దేశానికి వెళ్ళడం, వేరే దేశం నుంచి మరొక దేశానికి వెళ్ళే అవకాశం, అటువంటి శుభమైనటువంటి ప్రక్రియ. అంటే ఆ ఇంకో దేశం నుంచి ఇంకో దేశానికి మీ ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది, అటువంటి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అలాగే ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, అలాగే వ్యాపారాన్ని కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం, భాగస్వామ్య వ్యాపారంతో కలిసి రావడం. అయితే ఈ వ్యాపారంలో కూడా కొత్త మెళుకువలు, మీ వ్యాపారాన్ని విదేశాలకు ఎక్స్టెన్షన్ చేయడం, వేరే రాష్ట్రానికి ఎక్స్టెన్షన్ చేసే అవకాశాలు కూడా బలం కనబడుతున్నాయి. తప్పకుండా వృత్తి లాభాలు, ఉద్యోగంలో అనుకూలత, నూతన వృత్తిని కొనసాగించడం, అలాగే భాగస్వామ్య వ్యాపారంతో కలిసి రావడం, అనుకున్నటువంటి వృత్తి ఉద్యోగాదుల్లో ప్రభుత్వ ప్రైవేట్ సంబంధ ఉద్యోగంలో అనుకూలత, ప్రభుత్వ ఉద్యోగస్తులకి తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, అలాగే తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, మీరు అనుకున్నటువంటి చోటుకి ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళడం ఖాయం. ప్రాజెక్టులో ఉన్న ఉద్యోగం ఆన్ సైట్కి వెళుతుంది, అంటే విదేశాలు వెళ్ళడే అనుకూలంగా కనబడుతుందని చెప్పవచ్చు. మంచి ఉద్యోగ లాభాన్ని పొందుకుంటారు. లాభవంతుల జీవనం, వస్తు లాభము, వాహన యోగం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభాలు బలంగా ఉన్నాయి. రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు ఉన్నాయి. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ వారికి, బోర్బావులతో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, ప్రజలు, చేపల చెల్లె వారికి లాభవంతమైన శుభస్థితి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు ఉన్నాయి. అలాగే సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే కూడా అవకాశాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో మంచి లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారానికి మంచి కలిసే అవకాశం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు ఉన్నాయి. తప్పకుండా కొత్త వ్యాపార ప్రారంభం, ఆధ్యాత్మిక, ఆర్థిక ఆనంద శుభయోగాలు, తప్పకుండా మెరుగైనటువంటి వృత్తి ఉద్యోగ లాభాలు పొందుకోవడం. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. ప్రతి వ్యక్తి నుంచి ఆదరణ, ఆనందయోగం, కుటుంబ పరంగా, అలాగే వ్యక్తుల పరంగా, ఇతరత్ర ఉద్యోగ పరంగా ప్రశాంతతని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. ఈ పక్షము ప్రతిపక్షము కూడా అష్టైశ్వర్య, ఆనందాది అదృష్ట యోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma.